నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకోకూడదు అంటారు కదా, తెచ్చుకుంటే దరిద్రం అంటారు కదా. సో ఎలాంటి వస్తువులు మన ఇంటికి తెచ్చుకోకూడదు అంటారు?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే పూర్వకాలం నుండి సనాతన ధర్మంలో కొన్ని కొన్ని అంశాలను ఎలా తెలియజేశారంటే, చిన్న చిన్న విషయాలకు కూడా సనాతన ధర్మం ఎన్నో రకాలైనటువంటి లౌకిక విధానాలను తెలియజేసింది. అంటే ఏ వస్తువైతే మనము వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకురాకూడదు అనేటటువంటి నియమాన్ని కూడా మన సనాతన ధర్మంలో తెలియజేయడం జరిగింది. ఎందుకు అనంటే గనక ఒకరు వాడినటువంటి వస్తువులు కానివ్వండి, ఒకరు వినియోగించేటటువంటి వస్తువులు కానివ్వండి, మనం తీసుకురావడం ద్వారా వాళ్ళకున్నటువంటి దరిద్రాన్ని, వాళ్ళకున్నటువంటి నెగిటివ్ని మనం తీసుకువచ్చినటువంటి విధంగా భావన చేసుకుంటాం. అవి కేవలం మనుషులలోనే కాదు, కొన్ని కొన్ని వస్తువులలో కూడా ఆ దరిద్ర హేతువులు అనేటటువంటివి ఉంటాయి. అందులో మొట్టమొదటిది పక్కింటి నుంచి తీసుకురానట ఎవరి దగ్గరైనా సరే తీసుకోకూడనటువంటి వస్తువులు ఏంటంటే లవణము. లవణము అంటే ఉప్పు అని అర్థం. ఈ ఉప్పు పదార్థాలు, వంటలో వాడేటటువంటి ఉప్పుని ఒకరి ఇంటి దగ్గర నుంచి మనం తీసుకురాకూడదు. రెండవది ఆవాలు. ఆవాలు కూడా ఇతరుల దగ్గర నుంచి మనం తీసుకురాకూడదు. అలాగే ఎదుటివారు వాడినటువంటి బట్టలు మనం ఎప్పుడూ కూడా వాడకూడదు. అలాగే ఎదుటివారి ఇంటి దగ్గర నుండి దువ్వెన లాంటివి కానివ్వండి, నూనె పదార్థాలు లాంటివి కానివ్వండి, ఇలాంటి వస్తువులు ఎప్పుడూ కూడా మన ఇంటికి తీసుకురాకూడదు. అలాగే వాళ్ళు వాడేటటువంటి పరుపు బట్టలు, అంటే ఈ యొక్క బెడ్షీట్లు కానివ్వండి, ఈ దిండ్లు కానివ్వండి, అంటే చాపలు కానివ్వండి, ఇలాంటివి కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి. అవి దరిద్రానికి హేతువులుగా మన సనాతన ధర్మం తెలియజేసింది. ఎందుకంటే ఇలాంటి వస్తువులలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
బట్టలలో కూడా ఉంటుందంట.
బట్టలలో కూడా 100%. అందుకే ఒకరు వాడినటువంటి దుస్తువులు ఇంకొకరు వాడకూడదు అని చెప్పేసి ధర్మశాస్త్రము. అంటే పేదవారికి ఇవ్వడం, అది మనం దానం ఇవ్వడంలో తప్పు లేదు. కానీ ఒకరు వాడినటువంటి వస్తువులు మళ్ళీ వాళ్ళు వాడడము కానీ, లేదా మనం వాడడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా చేయకూడదు అని సనాతన ధర్మం చెప్పింది. అలాగే దువ్వెన లాంటి వస్తువులు ఎక్కువగా వాడకూడదు. కాస్మెటిక్స్, ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక యుగంలో ఒకరి కాస్మెటిక్ ఇంకోళ్ళు వాడుతూ ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి బట్టలు వాడుతూ ఉన్నారు, అలాగే గాజులు వాడుతూ ఉన్నారు. గాజులు కూడా ఒకరు వేసుకున్నటువంటి గాజులు ఇంకొకరు వేసుకోకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులు, నెగిటివ్కి ఇవన్నీ కూడా దారి తీసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఒకరు వాడినటువంటి వస్తువులను ఎక్కువగా వాడకూడదు. ఉప్పు లవణము అంటే మనం ఏం చేస్తాము, ఉప్పు లవణమును ఎక్కువగా పక్కింటి వాళ్లకు కానివ్వండి, ఆవాలు కానీ, వంటకు వాడే పదార్థాలలో ముఖ్యంగా తీసుకోకూడనటువంటి వస్తువులు 3 వస్తువులు. ఒకటి నూనె తీసుకోకూడదు, 2 ఉప్పు తీసుకోకూడదు, 3 ఆవాలు తీసుకోకూడదు. ఈ 3 పదార్థాలు ఎప్పుడూ కూడా అప్పుగా తీసుకోకూడదు. ఎదుటి వారిని మనం ఎవరిని కూడా ఇవి నోరు తెరిచి అడగకూడదు. అలా అడిగాము అని అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని మన ఇంటికి తీసుకువచ్చినట్టుగా భావన చేసుకుంటాము. అలాగే ఈ వస్తువులన్నీ కూడా ఎందుకు వాడకూడదు అని అంటే గనక ఇవి సనాతన ధర్మంలో ఇవి ఎవరికి వారే మన ఇంటికి తీసుకురావాలి తప్ప ఎదుటి వారిని అడిగి మరీ కొనుక్కోవాలి అంతే తప్ప తక్కువ పడ్డది కదా అని చెప్పేసి మనం ఎవరిని పడితే వాళ్ళకి అడిగామనుకోండి, మనకు ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది మన దరికి చేరి మనల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా అడిగామనుకోండి మనిషికి వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటంటే దుస్వప్నాలు రావడం, అంటే కలలో పీడకలలు రావడము, అలాగే మన ఇంట్లో దారిద్ర్యం నిలవడము, డబ్బు ఎక్కువగా ఖర్చు కావడము, ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నిటికీ కూడా కారకమవుతుంది. కాబట్టి ఇవి అడగకూడదు అని సనాతన ధర్మం తెలియజేసినటువంటి అంశాలమ్మా.
నూనె కూడా తీసుకోవద్దంటారా?
నూనె కూడా తీసుకో, నూనె శనికి సంకేతము కాబట్టి నూనెను తీసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఇంట్లో గొడవలు, నీలాపనిందలు, నిలకడ లేనటువంటి సిచ్యువేషన్లు రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంకేతాలు నూనె తీసుకోవడం ద్వారా జరుగుతాయి. అందుకే ఇలాంటి వస్తువులు ఇప్పుడు శనివారం వస్తే నూనె కొనొద్దు అని చెప్పేసి, శనివారం వస్తే మన ఇంట్లో ఒక సడన్గా అయిపోయింది అనుకోండి, ఎదుటి వారిని అడగాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు.
అవును.
కానీ అడగడం కానీ మనం ఇతరుల దగ్గర నుంచి తీసుకోవడం కానీ ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాగే అగ్నికి సంబంధించినటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి, అగ్గిపెట్టెలు కానివ్వండి, అలాగే ఈ లైటర్లు కానివ్వండి, లేదు అని అంటే ఈ గ్యాస్ స్టవ్లు కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు. అలా తీసుకున్న దోషమేనమ్మా.
ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే అవసరం ఉంటే తీసుకుంటారు కదా, అలా కూడా తీసుకోవద్దు అంటారు.
అవసరము ఉంటే మనం కొనుక్కోవాలే తప్ప అప్పుగా కానీ లేదా ఎదురు వాళ్ళ దగ్గర సహాయం అడగడం కానీ ఇలాంటి వస్తువులు అడగకూడదు. అడగాల్సినవి ఇంకా ఎన్నో ఉంటాయి, పెద్ద పెద్ద సహాయాలు అడగచ్చు. కానీ ఇలాంటి చిన్న చిన్న వస్తువులు తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే దాంట్లో దరిద్ర హేతు అనేటటువంటిది నిండి ఉంటుంది. కొన్ని కొన్ని వస్తువులలో దరిద్రం అనేటటువంటిది తాండవం చేస్తూ ఉంటుంది. అలాంటి దాంట్లో ఈ వస్తువులు అవి ఎప్పుడు అంటే ఎదుటి వారి దగ్గర అవి గ్రహించినప్పుడే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటి దాంట్లో నిండి ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు దరిద్ర హేతు అన్నామని చెప్పేసి అవి వాడకుండా ఎవరు ఉండరు కదా. కాబట్టి వాళ్ళు వాడుకోవడం, వాళ్ళు కొనుక్కొని వాళ్ళు దాన్ని సొంతం చేసుకున్నప్పుడు వాళ్ళు వాడుకోవచ్చు. కానీ ఇతరుల దగ్గర నుంచి మనం ఎప్పుడైతే దాన్ని గ్రహిస్తామో అప్పుడు మనకు నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది సంక్రమిస్తుంది. కాబట్టి అలాంటివి అడగకూడదు అని సనాతన ధర్మం తెలియజేసినటువంటి అంశమమ్మ.
పసుపు
పసుపు కూడా పసుపు, కుంకుమ ఇలాంటివి కూడా అడగకూడదు. అవి ఎవరైనా పసుబొట్టుగా వాళ్ళంతట వాళ్ళు ఇస్తే తీసుకోవాలి తప్ప మనము నోరు తెరిచి ఎప్పుడూ కూడా అడగకూడదు. అలా అడిగినా కూడా అది కూడా దోషరహితం. అలా చిన్న చిన్న వస్తువులు వందల సంఖ్యలో ఉన్నాయి. కానీ ప్రధానంగా అడిగేటట్టు ఈ చిన్న చిన్న వస్తువులు అడుగుతుంటారు కాబట్టి అవి అడగకూడదు అని సనాతన ధర్మం తెలియజేసినటువంటి అంశం అమ్మ.
రైట్ గురుగారు.
శ్రీమా.